నేడు హైదరాబాద్ నగరంలో ఏదైతే ధర్నా చౌక్ వద్ద మెప్మా మరియు ఆర్పీలకు సంబంధించి చాలా పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు రాష్ట్ర అధ్యక్షురాలు సునీత ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, అసలు మీ డిమాండ్స్ ఏంది, ప్రభుత్వానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నమస్తే అండి. మేము తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పట్టణ పేదరిక నిర్మూలన సంస్థలో పనిచేసే రిసోర్స్ పర్సన్లు అంటారండి మమ్మలను. కానీ అనడం వరకే కానీ ఈ రోజు వరకు కూడా 7 నెలల జీతాలు రాక ఇలా రోడ్ ఎక్కే పరిస్థితి వచ్చింది. మాకు చాలా ఇబ్బందికరము. చాలా ఒంటరి స్త్రీలు ఉన్నారు, భర్త లేని వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఇంట్లో కటిక పేదవాళ్ళు మాత్రమే ఈ రిసోర్స్ పర్సన్లుగా పనిచేస్తారు సార్. చాలా ఇబ్బందికరంగా ఉంది. 7 నెలల జీతం రాక చాలా ఇబ్బంది పడుతున్నాం కాబట్టి రోడ్ ఎక్కి ధర్నా చేయడం జరుగుతుంది. గతంలో మీకు చెప్పడం జరిగింది, 13/12/24 రోజున మేము మాస్ మెమోరాండం మా మెప్మా డైరెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. అయినా సరే మాకు ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం మాకు మా సమస్యలను ఇప్పటి వరకు పరిష్కరించలేదు. దానికి గాను ఈరోజు ధర్నా చౌకలో మేము పెద్ద ఎత్తున మహాధర్నా నిర్వహించడం జరుగుతుంది.
ఎలక్షన్లో భాగంగా మీ ఏదైతే జీతం ఉందో దాన్ని పెంచుతామని చెప్పారు. మీ టెంట్ల కింద ఆ రోజు వచ్చి ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలు ఆ రోజు వచ్చి మీ టెంట్ల కింద వచ్చి మీకు సానుభూతి తెలియపరిచారు. ఆ ప్రభుత్వం వచ్చిన వెంటనే మీకు సంబంధించిన జీతాలు కూడా పెంచుతామని చెప్పిన సందర్భం ఉంది. ఇప్పటి వరకు కూడా వాళ్ళు పట్టించుకునే ప్రయత్నం ఏం చేయలేదు మిమ్మల్ని.
ఇప్పటి వరకు కూడా తెలంగాణలో ఉన్న అందరు మంత్రులకు కూడా మా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా డిమాండ్స్ లెటర్స్ ఉన్న ఎమ్మెల్యేలకు కూడా, అందుబాటులో ఉన్న ఎమ్మెల్యేలకు కూడా ఇవ్వడం జరిగింది. మరి డిప్యూటీ సీఎం అయిన భట్టి విక్రమార్క మొట్టమొదటిసారిగా ఇవ్వడం జరిగింది. అయినా సరే ఇప్పటి వరకు ఇచ్చి కూడా 1 ఇయర్ అయినా కూడా ఎలాంటి రెస్పాన్స్ లేదు ప్రభుత్వం నుండి. ఇప్పటి వరకు మేము మొన్న రోడ్ ఎక్కి 2000 మంది పైగా రోడ్ ఎక్కి మాస్ మెమరాండం ఇచ్చినా కూడా మేము ఇన్ని రోజులు 2 వారాలు అవుతుందండి ఇచ్చి, ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. మా 7 నెలల జీతాల గురించి కూడా ఎలాంటి పరిష్కార మార్గాలు కూడా లేవు.
అంటే ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసేటువంటి ఎంప్లాయీస్కి ప్రతి నెల ఫస్ట్ డేట్నే జీతాలు ఇస్తున్నామని ప్రభుత్వం చెప్తుంది.
ఇప్పటి వరకు అండి మాకు ఫస్ట్ నెల జీతం వచ్చిందన్న దాఖలు ఎన్నడూ లేదండి. ప్రభుత్వంలో ఉన్న ప్రతి సర్వే కానివ్వండి ఏదైనా అంటే మాది ఒక చూడండి, పట్టణ పేదరిక నిర్మూలన, పేదరికాన్ని నిర్మూలించడానికే మేము పనిచేస్తాం మహిళా సంఘాలల్లో. మరి ఈరోజు కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహిళా శక్తి అని పెట్టారు ప్రోగ్రాం. మహిళా శక్తి అనేది ఎవరు చేస్తున్నాము, ప్రజలకు తీసుకుపోయేది ఎవరు? ఈ మెప్మా రిసోర్స్ పర్సన్లే మనం కింది స్థాయి వాళ్ళకి తీసుకెళ్ళి వాళ్ళకి యూనిట్లు పెట్టించి వాళ్ళని బలోపేతం చేయడానికి పనిచేస్తున్నాం. అలా పనిచేసే క్రమంలో మేము మాత్రము చాలా పేదరికంలో పడిపోతున్నాం. మా పరిస్థితి ఎట్లా ఉందంటే అసలు అడుక్కునే వారికన్నా అన్ని రకాలు ఉంటుంది, మాకు అది కూడా లేని పరిస్థితిలో ఉన్నాం. ఇంక ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పాలి సార్ మేము?
ఓకే అమ్మ, ఇన్ని వందల మంది ఉన్నారు, వాళ్ళందరికీ ఏ నెలలు జీతాలు రాకపోతే ఇంట్లో పోషించుడు ఎట్లయితుంది? అంటే ఎట్లా సిచ్యువేషన్ ఎట్లుంది అంటారు?
గతంలో ఒకప్పుడు ఇదే మహిళా సంఘాలు లేనప్పుడు ఒకప్పుడు చేరుముల లాంటివి ఉన్నప్పుడు బంగారం కూడా పెట్టుకునే పరిస్థితిలో ఉండేది. ఈరోజు అన్ని లోన్లే పెట్టుకున్నామండి. మేము అన్ని అప్పులు తీసుకొని బతుకుతున్నాం, సంఘాలలో లోన్ తీసుకొని బతుకుతున్నాం 7 నెలల బట్టి. బయట ఎక్కడికో పోతలేమండి అప్పు, ఇది మాత్రం మా సంఘాలలోనే. కానీ అప్పులైన తర్వాత మా జీవితం ఎందుకండి? అప్పు ఉండకూడదు, మహిళలు ఎదగాలనేదే కదా మన ప్రభుత్వం సార్థకత. కానీ అదే లేకుండా పోతుంది. మహిళ కోటేశ్వరాలు కావాలన్నారు, ఎట్లా అవుతాం సార్? 7 నెలల జీతాలు లేక ఎట్లా గడపాలి? మా కుటుంబం ఎట్లా గడపాలి? చాలామంది నేను చెప్పాను కదా ఇందాక, భర్త లేని వాళ్ళే ఉన్నారు, వాళ్ళకి వెనకాల ఇంకో ఆదాయమే లేదు. ఒక్కొక్కరు ఎవరో ఒకరు చాలా చిన్న చిన్న పరిశ్రమలు చేసుకునే వాళ్ళు ఉంటారు. భర్తకు తోడు భార్య ఏదో ఒక పని చేస్తేనే బతుకుతామన్న ఆశతోటి ఇళ్ళకి వచ్చినాం. ఇళ్ళకి వచ్చిన తర్వాత సార్ ఇప్పటికీ 50-60 ఏళ్ళ జీవితం గడిచిపోయింది వాళ్ళది. ఇప్పుడు వాళ్ళు చేసుకొని బతుకుతామన్నా కూడా వేరే పని దొరకని వయసు మాది. ఇప్పుడు మేము ఏం చేస్తాము? గత 15 సంవత్సరాల బట్టి ఇళ్ళనే పని చేస్తూ ఉన్నాము. ఇంకో పని చేసుకునే పరిస్థితిలో కూడా మేము లేము.
అంటే మంత్రి సీతక్క మహిళలను కోటీశ్వరాలను చేస్తా అన్నది కదా, మరి ఆమెను కలిసి మీ ఏదైతే సమస్య ఉందో చెప్పే ప్రయత్నం ఏమైనా చేసిర్రా?
మేము మంత్రి గారిని అందరు మంత్రులను కలిసామండి. మాకు వచ్చేసి పట్టణ పేదరిక నిర్మూలన సంస్థకి మెప్మాకు వచ్చేసి మాకు ఎవరు మంత్రులు లేరండి. వాళ్ళు గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి కాబట్టి సీతక్క వాళ్ళు ఓన్లీ వివోఏలకు మాత్రమే వర్తిస్తాడు. మాకే వచ్చేసి సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గర మా శాఖ ఉండడం వలన మేము సీఎం గారి దగ్గరికి రీచ్ కాలేకపోతున్నామండి. అయినా సరే మొన్న ఒక రోజు వేములవాడలో మన రిసోర్స్ పర్సన్లు కలవడం జరిగింది. సీఎం గారిని కలిసినా కూడా ఒక మాట నవ్వి వినతి పత్రం తీసుకొని పక్కా పెట్టడం జరిగింది. మా బాధ ఇంత అంత కాదు. 7 నెలల జీతాలు రాకపోయినా మేము ఆవేదన చెందుతూ ఉంటే కనీసానికి ఒక మాట కూడా మాకు చెప్పపోయే సీఎం గారు అనేది మా బాధ సార్.
అంటే ప్రజాప్రభుత్వం అన్నారు, ప్రజలు పాలించబడ్డ ప్రభుత్వం అని చెప్తున్నారు. మరి మీరు ఇంత ఇబ్బంది పడుతుంటే ప్రభుత్వం దృష్టికి ఎందుకు వెళ్తలేదు అనుకోవచ్చు?
అది ఇక మరి సీఎం రేవంత్ రెడ్డి గారే చెప్పాలి. మహిళలకు పెద్దపీట వేసి మహిళలనే కోటేశ్వరులు చేస్తా అంటే ఈ రోజున 3-4 వేల మంది ఇక్కడ రోడ్ ఎందుకు ఎక్కినాం సార్? మీరు అర్థం చేసుకోవాలి. మా బాధ వేదన, మాకు మా డిమాండ్స్ అనేది మేమేం గొంతమ్మ కోరికలు కోరతలేము. మేము పెద్ద లక్షల జీతాలు అడుగుతలేము. 26 కనీస వేతనం 26,000 జీతం అడుగుతున్నాం. కనీసానికి 26,000 మాకు ఇచ్చే గవర్నమెంట్ గత గవర్నమెంట్ 6,000 రూపాయలు ఇస్తే 6,000 కూడా ఇప్పటి వరకు రిలీజ్ చేయలేని పరిస్థితిలో ఉన్నాం. అంటే మీరు అర్థం చేసుకోండి సార్. ఇక
గత ప్రభుత్వం మీకు సకాలంలో జీతాలు ఇచ్చింది అనుకోవచ్చా, లేకపోతే ఆ ప్రభుత్వం కూడా ఈ మాదిరిగానే చేసింది అనుకోవచ్చు?
గత ప్రభుత్వము కూడా ఇదే మాదిరిగా 3 నెలలకోసారి 6 నెలలకోసారి అట్లనే ఇచ్చింది. ఇచ్చినప్పుడే కూడా కొన్ని రోజులు మాత్రం ప్రతి నెల ఎవ్రీ మంత్ ఇచ్చారు. ఫస్ట్ గవర్నమెంట్ ఎంప్లాయీ వాళ్ళకి ఎట్లొచ్చిందో ఒక 6-7 నెలలు మాత్రము ప్రభుత్వం దిగిపోయే ముంగట కంటిన్యూ వచ్చేది. ఇంకా ఎండీ గారు మారినా కొద్దిగా డిఫరెంట్ డిఫరెంట్ ప్రతిసారి ఇలా ఎండీ కలిసినాం అనుకో 6 నెలల వరకు ఇంకో ఎండీ వస్తాడు. అప్పుడు మేము ఎవరికి చెప్పుకోవాలి మా బాధ? మా శాఖకు మంత్రి గారు లేరు, మా శాఖకు ఎండీలు మారుతూనే ఉంటారు. మేము ఎవరికి చెప్పుకోవాలి మా బాధ చెప్పండి మీరే. వినతి పత్రం ఇస్తే అడుగుతున్నారు కదా అంటే మీరు ఎప్పుడు ఇచ్చిండ్రు రమ్మంటారు. ఎవరు కొత్త ఎండి రాగానే మీరు ఎప్పుడు ఇచ్చిన మమ్మల్ని కలవలే కదా, ప్రభుత్వం దృష్టికి తీసుకపోలే కదా. ప్రతి మంత్రికి ఇచ్చామండి, ఒక్కొక్క మంత్రికి 4-4 సార్లు కలిసిన మా వినతి పత్రాలు ఇచ్చి మంత్రులు ఏమంటున్నారు, అమ్మ ఈ శాఖ సీఎం గారి దగ్గర ఉంది, మేమేం చేయలేమంటున్నారు సార్.
ఓకే, నాంపల్లికి సంబంధించిన మీ ఏదైతే ఆఫీస్ ఉందో ఆఫీస్కి వెళ్ళినప్పుడు పోలీసులు అరెస్ట్ చేసి మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో బంధించారు కదా, ఆ టైంలో కొంతమంది మీ నాయకులు ఆఫీస్కి వెళ్తే వాళ్ళు ఎలాంటి సమాధానం ఇచ్చారు అనుకోవచ్చు?
మాకు ఆల్రెడీ మేము 13వ తారీఖు చేసిన మాస్ మెమరాండం రోజు 2700 మంది వచ్చినాం సార్. వచ్చినప్పటికి ఏం చెప్పారంటే తెల్లర వరకే మీ వేతనాలు రిలీజ్ అయినవి, మీకు ఆల్రెడీ మెసేజ్లు చూసుకోండి, మీ అకౌంట్లలోకి వచ్చినాయి అన్నారు. మా అకౌంట్లకు రాగా కనీసానికి మాకు ఇప్పటి వరకు ఎలాంటి కిందికి రిలీజ్ కాలేదు. మా పరిస్థితి ఎట్లా ఉందంటే చెప్పడం వరకే. ఆ రోజు కూడా మీడియా ముందు మీడియా వాళ్ళకి చెప్పడం జరిగింది. మేము అధికారులకు అక్కడికి పోతే శ్రీధర్ సార్ కలిశారు మాకు, డిప్యూటీ డైరెక్టర్ గారు. కానీ అమ్మ వారం రోజుల లోపల మీ ప్రధాన డిమాండ్లు సీఎం దృష్టికి తీసుకెళ్ళి వెంటనే పరిష్కారం చేస్తామమ్మా అని చెప్పారు. ఇప్పటి వరకు 7 నెలల వేతనాలు కూడా రాలేదండి.
అంటే వారం రోజు కాలేదు మరి ప్రభుత్వం దృష్టిలో 2 వారాలు.
2 వారాలు అవుతుందండి ఇప్పటికి. 2 వారాలు, శుక్రవారం శుక్రవారం వెళ్ళిపోయిందండి. ఇప్పటికి 15 రోజులు అవుతుందండి. ఇంక మేము ఏం చేయాలి చెప్పండి. 13 తారీఖు పోయి ఇలా 30 తారీఖు వచ్చినామండి.
ఓకే అమ్మ, ఇంకొక అంశం కూడా మీరు డిమాండ్ చేస్తున్నారు ఏంటంటే యూనిఫామ్ కావాలని కూడా అడుగుతున్నారు. ఏంది అది?
మాకు తెలంగాణ వ్యాప్తంగా ఆశాలకి అంగన్వాడీలకు ఎలా ఉందో మాకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆర్పీలకు ఒకే రకమైన డ్రెస్ కోడ్ కావాలి, ఆరోగ్య భద్రత కావాలనేది ప్రధాన డిమాండ్. ఇంకొకటి ప్రభుత్వమే ప్రత్యేక నిధులు కేటాయించి మాకు గౌరవవేతనం ఇవ్వాలనేదే మా ప్రధాన డిమాండ్ సార్.
సాలరీస్ లేక 7 నెలల నుండి చాలా ఇబ్బందులకు గురవుతున్నామండి. మేము ప్రతి సర్వేలో పాల్గొంటాము. ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి ప్రజల్లోకి చేరువేట్లో మేము ముందంజలో ఉంటాము. ఏ మీటింగ్ అయినా, ఏ రాజకీయ పరంగా అయినా, ఏ రకంగా మా మీటింగ్ అయినా కూడా సభ్యులను మనం ఏ 1 రూపీ ఖర్చు లేకుండా వాళ్ళను మోటివేట్ చేసి మీటింగ్లకు తీసుకురావడము అందులో బాగా పాత్ర ఉంటుంది. లేకపోతే మాకు బాగా ఇబ్బందులు ఉంటాయి అన్నట్టు. ఏదైనా మీటింగ్ జరిగినప్పుడు సభ్యులను తీసుకురాకపోతే చాలా ఇబ్బందులు ఉంటాయి ఆఫీస్లో. మున్సిపల్ పరిధిలో కూడా మాకు కొంచెం పని ఒత్తిడి బాగా అవుతుంది. ఒక సమయపాలన అంటూ ఏం లేదు. ప్రతి సర్వేలో మళ్ళీ ఎలాంటి వేరే రెమ్యునరేషన్ అనేది లేదు. మొన్న కులగణన చేపించిండ్రు, కంటి వెలుగు చేసిన అప్పుడు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి ప్రజాపాలన
అంటే కులగణన జరిగే సమయంలో ప్రజలు సానుకూలంగా స్పందించారా లేకపోతే ఏమైనా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేశారు? ఎందుకంటే దాంట్లో చాలా వరకు క్వశ్చన్స్ ఉన్నాయని కూడా.
దాంట్లో 57 ప్రశ్నలు ఉన్నాయి కదండి. ప్రతిదీ మాకేం వస్తుంది ఇప్పటికీ. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అది మళ్ళీ సర్వే చేస్తున్నాం కదా, ఆ సర్వేలో కూడా అడుగుతున్నారు. మళ్ళీ మేము ఫీల్డ్లో ఉంటాం కాబట్టి ఎప్పటికీ వాళ్ళ ఎదురుగా కనబడుతుంటాం ప్రజలకి. ప్రతి ఒక్కరు మాకు ఎప్పుడు వస్తే మీరే రాసుకపోయినారు, అట్లా రాదు ఇట్లా రాదు, మీరు అన్నీ రాసుకపోవడం వరకే అని కూడా మాకు ఇబ్బందులు ఎదురవుతున్నాయండి.
ఓకే, మొత్తానికైతే ఇక్కడ ఉన్నటువంటి మహిళలు చాలా వరకు చెప్తున్న పరిస్థితి ఏంటంటే వాళ్ళకి సకాలంలో జీతాలు రావడం లేదు, చాలా ఇబ్బందులను ఫేస్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా చూసుకుంటే వీళ్ళకి ఏదైతే ఉన్నదో ఆ డ్రెస్ కోడ్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒకే విధంగా ఏదైతే అంగన్వాడీలకు కావచ్చు, ఆశా వర్కర్లకు సంబంధించి ఎలాంటి డ్రెస్ కోడ్ కండక్ట్ చేస్తారో మాకు కూడా ఒక రకమైన డ్రెస్ కోడ్ కండక్ట్ చేసి మమ్మల్ని కూడా గుర్తించాలి అని వాళ్ళు కోరుతున్న పరిస్థితి.
ఆర్పీలు అనేది పొద్దున్న ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ స్వీపర్స్ నుండి ఉండే కానీ కనీసం టైమింగ్స్ అని ఉంటాయి, కానీ ఆర్పీలకి టైమింగ్స్ అనేది లేదు. మేము ప్రభుత్వాన్ని కోరుతున్నది ఇదే, మాకంటూ ఒక టైమింగ్స్ కావాలి, కార్డు కావాలి, చీర కావాలి, మాకంటూ ఒక గుర్తింపు కావాలి. గవర్నమెంట్ నుండి వచ్చే ప్రతి వెట్టి చాకిరి పని మేమే చేస్తున్నాం సార్. ఈ వెట్టి చాకిరి నుండి మాకు విడుదల కావాలి. కనీస వేతనం ఇప్పుడు ఇచ్చే 6,000 8 నెలల నుండి లేదు. అట్లా కాకుండా మాకు ఇప్పుడు 26,000 వేతనం కూడా చెల్లించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. వేరే ఏ గవర్నమెంట్ ఎంప్లాయీకైనా బయట వర్క్ చేసుకునే వాళ్ళకైనా కనీస వేతనం ఒక 10,000 అయినా ఉంటుంది. కానీ మాకు టైమింగ్స్ లేకుండా వేతనం కూడా లేకుండా వెట్టి చాకిరి పని చేపిస్తుంది సార్. ప్రతి సర్వే పొద్దున టైమింగ్స్ లేకుండా వెళ్ళాలి, ఫ్యామిలీ వదిలిపెట్టాలి, పిల్లల్ని వదిలిపెట్టాలి. మా ఇంట్లో ప్రతి టార్గెట్ మాతోటే ఉంటుంది సార్. మాకంటూ ఏ గవర్నమెంట్ అయినా ఏ సర్వే అయినా, సర్వే అని కాదు, ప్రతి పని మాతోటి వెట్టి చాకరీ చేపిస్తుండ్రు. జీతం లేకుండా ఎవరు చేస్తారు సార్? ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి గింత అని గుర్తింపు ఉంటుంది, మాకేం గుర్తింపు లేదు. మాకంటూ ఒక గుర్తింపు కావాలని మేము గవర్నమెంట్ కోరుతున్నాం సార్.
అంటే మీరేమో జీతాలు కావాలి, మాకు జీతాలు ఇయ్యట్లేదు సకాలంలో అని చెప్తున్నారు. మంత్రి సీతక్కకు సంబంధించి ఆమె మిమ్మల్ని కోటీశ్వరాలను చేస్తామని చెప్తుంది.
కోటీశ్వర్లు వేయకున్నా పర్లేదు మేడం, మా రిక్వెస్ట్ కనీస వేతనం మేము డిమాండ్ చేస్తున్నాం మేడం, రిక్వెస్ట్ చేస్తున్నాం మేడం. ప్రతి నెల మాకు వచ్చే వేతనము మమ్మల్ని చేయరా మేడం? మేము కోరుకునేది ఇదే మేడం. మిమ్మల్ని దయచేసి మేము వేడుకుంటున్నాం మేడం, మాకంటూ ఒక గుర్తింపు, కనీస వేతనం ఒక 26,000, కనీసం ఒక 20,000 అయినా మేము డిమాండ్ చేస్తున్నాం.
సరే అమ్మా, ఇన్ని రోజుల నుంచి మీరు ఇబ్బందులు పడుతున్నారు కదా, మరి ఎవరన్నా అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎవరైనా వచ్చి మిమ్మల్ని కలిసి మరి మీ ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో మేము ఖచ్చితంగా మేము నెరవేరుస్తామన్న హామీ ఏమైనా ఇచ్చిర్రా?
ఇవ్వలేదు సార్, ఇప్పటి వరకు ఇవ్వలేదు. గత గవర్నమెంట్ వాళ్ళకి మేము రిక్వెస్ట్ చేసి కలెక్టర్ వాళ్ళకి కానీ వాళ్ళకి వినతి పత్రాలు ఇస్తే మాకు ఒక 4,000 నుండి 6,000 వరకు పెట్టిండు. ఆ 6,000 పెట్టినప్పటి నుండి గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి 6,000 వేతనం కూడా మాకు ఇవ్వట్లేదు.
అంటే ప్రభుత్వానికి సంబంధించిన సంస్థలో ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా సకాలంలో ఫస్ట్ తేదే జీతాలు ఇస్తున్నామని ప్రభుత్వం చెప్తుంది కదా.
కానీ మాకేమో జీతాలు ఇవ్వట్లేదు సార్. ప్రతి పని మాతోటే చేయించుకుంటున్నారు. వెట్టి చాకరీ అంటే మీరు అర్థం చేసుకోండి, అంతవరకు మేము చేస్తున్నాం. కానీ మాకంటూ వేతనం ఉన్న వేతనం 6,000 కూడా 8 నెలల నుండి మాకు ఇవ్వట్లేదు సార్. అదే మా ఆవేదన.
అంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం చాలా పటిష్టంగా పనిచేస్తుంది, ప్రజలను కూడా చాలా అభివృద్ధి వైపు నడిపిస్తుంది అని చెప్తూ మొన్న దశాబ్ది ఉత్సవం అంటే ఏడాది కాలం ఉత్సవాలను కూడా చేసారు కదా, మరి మీరు పాల్గొన్నారా దాంట్లో?
దానిలో పాల్గొన్నాం సార్. ప్రతి వార వారం ఒక కాన్సెప్ట్తో మేము ఇంటింటికి మహిళలను తీసుకొచ్చి ప్రతి ప్రోగ్రామ్ సక్సెస్ చేసినాం సార్. అట్లాంటి గుర్తింపు చేసే పనులు కూడా మేము చేసినాం. మమ్మల్ని గుర్తించే గవర్నమెంట్ రావట్లేదు సార్. మా ఆవేదన ఇదే సార్.
అంటే ఏడాది పండుగ మీరు ఒక దిక్కేమో ఆకలి అవుతుంది మాకు డబ్బులు లేవని ఏడుస్తున్నారు, మరో పక్క ప్రభుత్వం తరపున మీరు జనాలను కూడా పోగేసే ప్రయత్నం చేసిరా. అట్లనన్నా మరి ప్రభుత్వం ఏమైనా మీకు జీతాలు ఇచ్చే ప్రయత్నం ఏమైనా చేసిందా?
అదే ఆవేదన కోసం మేము ఇక్కడి వరకు వచ్చి మా బాధను మేము బాధను మీకు చెప్పుకుంటున్నాం సార్. గవర్నమెంట్కి ఈ ద్వారానైనా మేము విన్నవించుకోవాలని మా ఆవేదన చెప్పుకోవడానికి మేము ఇక్కడి వరకు వచ్చినాం సార్.
అంటే మరి ఇక్కడికి వచ్చి ధర్నా చేయాల్సిన అవసరం ఉందమ్మా?
ఇప్పటికైనా
ప్రజాప్రభుత్వం, ప్రజలు స్వేచ్ఛ ఎప్పుడైనా కూడా ప్రభుత్వ అధికారులను కావచ్చు, ముఖ్యమంత్రిని డైరెక్ట్ కలవచ్చు అని ముఖ్యమంత్రి చెప్తున్నాడు. మరి ఆయన దగ్గర పోయి కలిసే ప్రయత్నం ఏం చేయలేదు మీరు?
ఆయన దగ్గరికి వెళ్దామనే ఫస్ట్ స్టెప్ మేము ఈ స్టెప్ తీసుకుంటున్నాం సార్. మేము రిక్వెస్ట్ చేసి మీ పాలన బాగుండాలనే మేము కోరుకుంటున్నాం. మహిళలకి ఇచ్చే విలువ కూడా మాకు నచ్చింది. దాంట్లో మమ్మల్ని ఆర్పీగా గుర్తించమని మేము గవర్నమెంట్ని ప్రాధేయపడుతున్నాం సార్. మాకంటూ ఒక జీతము, ఒక కార్డు, గుర్తింపు. ప్రతి సర్వేకి పోతే నువ్వెవరమ్మా, నీ కార్డు ఏదమ్మా, నువ్వు ఎక్కడి నుండి వచ్చినావమ్మా అని చెప్పేసి
అంటే గుర్తింపు కార్డు లేకుండా ఇళ్ళల్లో కూడా ఎవరు రానియరు కదా.
రానివ్వట్లేదు సార్. ఆ ఆవేదన కోసం మేము తెలుపుకోవడానికి మేము ఇంత దూరం వచ్చినాం సార్.
అంటే మిమ్మల్ని ఎట్లా గుర్తుపడతారు? గుర్తింపు అంటే మీరు సర్వేలకు వెళ్ళినప్పుడు జనాలు మీకు ఎట్లా సహకరిస్తారు గుర్తింపు కార్డు లేకుంటే?
మాది మేము చెప్పుకోవాలి సార్. ఇంతవరకు ఉన్న పాలనలా మాది మేము గిది సార్ అని మేము చెప్పుకొని వచ్చినాం. ఒక్కొక్కరు రివర్స్ మమ్మల్ని తిట్టడము, ఎందుకు వచ్చినావు అని చెప్పేసి మమ్మల్ని వెలివేసి కొన్ని సందర్భాలు కూడా ఉన్నాయి సార్. ఒక్కొక్క సర్వేకి వెళ్తే మా హెల్త్లు కూడా ఖరాబ్ అయిపోయినాయి సార్. మా ఫ్యామిలీకి ప్రాబ్లం, మాకు ప్రాబ్లం, అనేకమైన ప్రాబ్లమ్స్ మేము ఎదుర్కొంటున్నాం సార్. వీటి నుండి బయట పడేస్తుందనే ఉద్దేశంతో మేము ఇక్కడి వరకు వచ్చినాం సార్. ఇది కూడా గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకొని మాకంటూ కనీస వేతనం గుర్తింపు ఇవ్వాలని.
ఎన్ని గంటలు పనిచేస్తారు మీరు ఒక రోజులో?
మాకంటూ టైమింగ్స్ లేవు సార్. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి, ప్రైవేట్ ఎంప్లాయీకి ఒక 5, ఒక 7 నుండి 10 నుండి 7 వరకు, 5 వరకు అని టైమింగ్స్ ఉంటాయి. మా బ్రతుకులకి టైమింగ్స్ లేని పని సార్ మాది. ప్రతి పని మాతోటే, టైమింగ్స్ లేని పని మాతోటే సార్. వెట్టి చాకరీ అంటే మేమే చేయడం.
అంటే వెట్టి చాకిరీ అంటున్నారు, అధికారుల నుంచి ఏమైనా ఒత్తిడి మీకు కొనసాగుతుందా?
సండే అధికారాల నుండి అంటే ఈ సర్వే వచ్చింది మీరే చేయాలి, లేకపోతే మిమ్మల్ని ఇన్నేళ్ళ జీతం కట్ చేస్తాం, మెమోలు ఇప్పిస్తాం, ఇట్లాంటి జీతాలు ఇవ్వమని చెప్పేసి మమ్మల్ని ఇట్లా చేయడం సార్, టార్గెట్ చేయడం సార్. అందుకోసం మేము ఆవేదన మీరు పట్టించుకోవాలి సార్. మాకంటూ గుర్తింపు రావాలని మేము కోరుకుంటున్నాం సార్.
మరి మేము మెప్మా ఆర్పీలుగా పనిచేయబట్టి అండి 13 సంవత్సరాలు అట్లా అవుతుంది. అప్పటి నుండి మేము కొన్ని సంవత్సరాలు అయితే అసలు జీతం లేకుండానే పని చేసినాం. కొన్ని సంవత్సరాలు అయితే 4,000కే పని చేసినాం. కొన్ని సంవత్సరాలు అయితే ఇప్పుడు 6,000 కేసీఆర్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి 6,000 వచ్చింది. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఇప్పుడు పెంచాలని సార్ను అడుగుతున్నాం అందరము. మా తోటి అసలు గవర్నమెంట్ పనులు ఎన్ని అంటే అన్ని కొనసాగిస్తున్నాం. మా జీతాలు మా అకౌంట్లకు ఇచ్చేటట్లు చూడాలి. మాకు మినిమం 18,000 ఇచ్చేటట్లు చూడాలని రేవంత్ సార్ గారిని కోరుతున్నాం.
గత 15 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము. మాకు కనీస వేతనం అనేది ఏమీ లేదు. గత ప్రభుత్వం మాకు ఒక 4,000 వరకు ఇచ్చింది, కానీ ఇప్పుడు మళ్ళీ మాకు 7-8 నెలల నుంచి జీతాలు ఏం రావట్లేదు, 7 నెలల నుంచి. అండ్ మాకు ఎట్లాంటి ఉద్యోగ భద్రత కానీ యూనిఫామ్ కానీ ఏమీ లేదు. అలాగే మాకు జీవో కూడా చేంజ్ చేయాలని చెప్పేసి అని మేము ఈ ధర్నా చేయడం జరుగుతుంది. అలాగే మాకు ఉద్యోగ భద్రత, ఇన్సూరెన్స్ ఇవన్నీ కావాలని. గతంలో మేము పనిచేసిన దానికి ఇప్పటికీ చాలా ఎక్కువ పనిచేస్తున్నాము. ఆల్రెడీ మున్సిపల్ సర్వే కూడా మేమే చేయాల్సి వస్తుంది. ఏ ప్రభుత్వ కార్యక్రమాలైనా మా ద్వారా చేస్తున్నాము. కాబట్టి మా కష్టానికి తగిన ఫలితంగా మేము ఈ ధర్నా చేయడానికి ప్రభుత్వానికి ఎన్నోసార్లు, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఎన్నోసార్లు మేము విన్నవించుకున్నాం. మాకు ఎట్లాంటి సాల్యూషన్ దొరకట్లేదు కాబట్టి మహాధర్నా అనేది చేయడం జరుగుతుంది. తర్వాత ఇంకొకటి, మేము కులగణన సర్వే కూడా మేమే, కుటుంబ సర్వే మేమే, ఇందిరమ్మ సర్వే మేమే, ఏ ప్రభుత్వ సర్వే అయినా మాతోనే చేస్తున్నారు. కింది స్థాయి ఏమన్నా అంటే ఆర్పీలు, దేనికి ఆర్పీలు, ఒక టైము అనేది ఏమి ఉండదు మాకు. ఏ టైం సందర్భం ఏది లేకుండా మేమే వేయడము. ఒక టైము పొద్దున 6 అంటారు, 7 అంటారు, నైట్ 8 అయినా కానీ పని కాకుండా ఇవన్నీ చేపిస్తున్నారు. సో మాకు ఎట్లా అంటే జాబ్ చార్ట్ కావాలి, ఉద్యోగ భద్రత కావాలి, ఇన్సూరెన్స్ కావాలి, డ్రెస్ కోడ్ కావాలి, జీవో కూడా మార్పు కావాలి, మాకు గుర్తింపు కావాలని మేము కొట్లాడుతున్నాము. మేము గత 15-16 సంవత్సరాల నుంచి, ఇంకొకరు 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. సో మా న్యాయం కోసం మేము పోరాడుతున్నాం.
అందరికీ నమస్కారం. మాది వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం. మేము ఆర్పీగా పనిచేస్తున్నాము. మాకు ఆగిన వేతనాలు రావాలి. మాకు కనీస గుర్తింపు లేదు, మాకు ఐడెంటిటీ కార్డు లేదు, మాకు ఇన్సూరెన్స్ లేదు, మాకు యూనిఫామ్ లేదు, మాకు ఏది లేదు. మేమంతా మున్సిపాలిటీ నుండి అన్ని సర్వేలు మేమే చేస్తున్నాము. మాకు సర్వేలో కూడా ఏమి కనీసం కూడా ఏమి లేదు. ఎట్టి చాకరీ బాగా చేస్తున్నాము. మా జీతం వచ్చేసి 6,000, అదనంగా మాకు 20,000 జీతం ఇవ్వాలని మేము అందరం కోరుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రమాదేవి. మాది వరంగల్ జిల్లా నర్సంపేట మున్సిపాలిటీ నుండి వచ్చినాము. మేము మెప్మాలో ఆర్పీలుగా పనిచేస్తున్నాము. మాకు ప్రభుత్వం నుండి 6,000 గౌరవ వేతనం వస్తుంది. అది కూడా ఈ 6 నెలల నుండి పెండింగ్ ఉంది. మేము మున్సిపల్ సర్వేలు చేస్తున్నాం, సంఘాల పనులు చేస్తున్నాం. ఎలాంటి కార్యక్రమాలు పెట్టినా కూడా ప్రజలను తీసుకెళ్ళి అందులో భాగస్వాములు అయ్యి అన్ని సర్వేలు కానీ మీటింగ్స్ కానీ అన్నీ కండక్ట్ చేస్తున్నాం. కానీ మాకు కనీస వేతనం అనేది లేదు. అలాగే అంగన్వాడీలు ఆశాలకు ఒక రాష్ట్ర లెవెల్లో ఒక యూనిఫామ్ అనేది ఉంది. వాళ్ళు ఏ పని చేసినా కూడా వాళ్ళు ఐడెంటిఫై అవుతున్నారు. కానీ మాకు రాష్ట్ర లెవెల్లో ఆర్పీలకు యూనిఫామ్ అనేది లేదు. మేము ఏ పని చేసినా ఐడెంటిఫై కావట్లేదు. అందుకని మాకు రాష్ట్ర లెవెల్లో మాకు అందరికీ యూనిఫాము, ఐడి కార్డు, మాకు ఇన్సూరెన్సు, కనీస వేతనం అనేది కావాలనేది మా డిమాండ్ కోసం మేము ఈరోజు ఈ ధర్నాకు రావడం జరిగింది.
గత 20 సంవత్సరాల నుండి చేస్తున్నాం మేము. ఇది 2003 వెలుగు రాకముందు నుండి సంఘాలలో పనిచేస్తున్నాం. మేమందరం రూరల్ నుండి మున్సిపాలిటీకి వచ్చిన వాళ్ళమే. రూరల్లో ఉన్న వివోఏలకు ఒక రకంగా వేతనం వస్తుంది, మాకు ఒక రకంగా వస్తుంది. వాళ్ళకు పిఆర్సీ వర్తిస్తుంది, మాకు పిఆర్సీ లేదు. మళ్ళీ ఒకటి శ్రీనిధి VLR నుండి ఇస్తున్నాం అనేది ఒకటి. మాకు అట్లా కాకుండా ప్రత్యేక బడ్జెట్ ఇచ్చి మమ్మల్ని కూడా గవర్నమెంట్ గుర్తించింది. ఆ గుర్తింపుకు అనుగుణంగా మాకు కూడా వాళ్ళలాగా జీతాలు ఇచ్చి ఆ PRC మాకు వర్తించాలి. కరోనా టైంలో కూడా ఒక్కొక్కరు కరోనా వచ్చి ఇళ్ళల్లో ఉంటే మేము ప్రతి సభ్యురాలింటికి అదే అంగన్వాడీ, అదే ఆశ వాళ్ళతో ఒక ఆర్పి వెళ్తే ప్రతి సభ్యురాలను మేము మా నోటెడ్ మాకు వాళ్ళ పేరు పెట్టి పిలుస్తాం. కానీ అక్కడ ఎవరికి అంత అవగాహన ఉండదు. ప్రతి గ్రామంలో ఉన్న సభ్యులు ప్రతి ఆర్పీకి ప్రతి ఇంట్లో ఎందరు ఉంటారో అందరి పేర్లు పెట్టి పిలుస్తాం. అంత అవగాహన మాలో ఉంటుంది. కానీ మాకు గుర్తింపు అనేది లేదు. ఈ 6,000 జీతం కూడా 6 నెలల నుండి ఇవ్వట్లేదు. ఇదొకటి, ఇది రావాలనేది ఒకటి. వాళ్ళలాగా మాకనేది కూడా యూనిఫామ్ అనేది ఉండాలి, డ్రెస్ కోడ్ ఒకటి, ఇన్సూరెన్సు, కనీస వేతనం 20 సంవత్సరాల నుండి చేసినా కూడా ఆ గుర్తింపులో 6,000 వచ్చింది. 6,000 కూడా మాకు గవర్నమెంట్ నుండి రావాలి. గౌరవ వేతనం అనేది కాకుండా వేతనం ఇవ్వాలి. గౌరవ వేతనం అనే పదాన్ని తీసేసి వేతనం ఇవ్వాలి. PRC కూడా వర్తించేలాగా ఉండాలి. మాకు VLR నుండి, శ్రీనిధి VLR నుండి కాకుండా ప్రత్యేక బడ్జెట్ కేటాయించి ఇవ్వాలనేది అందరి తరఫున ఇదొకటి మా మనవి చేసుకుంటున్నాము. ఈ డిమాండ్, ఈ సమస్యలు కూడా మాకు ఆర్పీలకు డ్రెస్ కోడ్ ఒకటి, ఐడెంటిటీ కార్డు ఒకటి, హెల్త్ ఇన్సూరెన్స్ ఏదైనా జరిగే ఈ పరిస్థితులలో ఏమన్నా జరిగినా కూడా కుటుంబానికి రెస్పాన్సిబిలిటీ లేకుండా పోతుంది. ఇది ఒకటి సార్, కుటుంబాన్ని ఆదుకున్న వాళ్ళు అవుతారు. ఈ సమస్యల మీద ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. Thank you.
నమస్కారం అండి. నా పేరు శ్రీదేవి. మేము నస్పూర్ మున్సిపాలిటీ మంచిర్యాల జిల్లా నుండి వచ్చినాము. మేము మహిళలం అని కూడా చూడకుండా రకరకాల సర్వేలు చేపిస్తారు మాతోని. పొద్దుట 7 గంటలకే ఫీల్డ్కి వెళ్ళాలి, ఫోటోలు పెట్టాలి, నైటు లిమిట్ టైం అంటూ లేకుండా చాలా పనులు చేపించుకుంటూ ఉంటారు. పండుగలు అన్నది లేదు, ఆదివారం సెలవులు అన్నది లేదు. మాకు 30 రోజులకు 30 రోజులు ఏదో ఒక పని ఉంటుంది. వెట్టి చాకిరీ అనేది చేపించుకుంటా ఉన్నారు. మాకు ఇచ్చే జీతాలు అయితే చాలా తక్కువ అండి. ఎవరికి చెప్పుకోలేనంత తక్కువ స్థాయిలో జీతాలు తీసుకుంటున్నాము. అది కూడా మా అకౌంట్కు రావట్లేదు. మా వివో లీడర్లు చెక్కుల ద్వారా సంతకం పెడితే మేము తీసుకుంటున్నాము. పని అయితే బీభత్సంగా చేపించుకుంటున్నారు. మా కష్టాలు అర్థం చేసుకునేసి గవర్నమెంట్ దిగొచ్చి మా ఆర్పీలకు తగిన న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను.